Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సో ఇప్పుడు వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికల్లో ఇటు congress పార్టీకి కానీ, brs కానీ, bjp కానీ ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
అంటే ఇప్పుడు వాటి సీట్లు అనేది ఎట్లా ఉందంటే ఈ మూడ్ని బట్టి ఉంటుంది, ప్రజల యొక్క మూడ్ ఎట్లా ఉంటుందో దాన్ని బట్టి ఉంటుంది. మనం మొన్నటి అసెంబ్లీ ఎన్నికలను పరిశీలిస్తే ఒకటి హైదరాబాదు నగరంలో టీఆర్ఎస్ పార్టీకి చాలా పెద్ద ఎత్తున మద్దతు వచ్చింది. దానికి కారణం ఏంటంటే పార్టీ ఆ క్రెడిట్ కేటీ రామారావుకి ఇవ్వాలి. ఇంకా రియల్ ఎస్టేట్ అనండి, ఫ్లైఓవర్స్ అనండి, హైదరాబాద్ డెవలప్మెంట్ అనండి, ఏదైనా కూడా ఆ మొత్తం క్రెడిట్ ఆయన ప్రచారం అనండి, ఏం జరిగినా మొత్తం మీద హైదరాబాద్ నగరంలో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది ఎంతో విపరీతంగా పెరిగింది. కొంత పరిశ్రమలు వచ్చాయి కనుక హైదరాబాద్ ఓటర్లు స్పష్టంగా టీఆర్ఎస్కు ఓట్లు వేశారు. కానీ గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళే వరకు ప్రజలు దాదాపు రిజెక్ట్ చేసేసారు. కనుక ఇది అర్బన్ రూరల్ డివైడ్ కింద కూడా మనకు కనిపిస్తుంది. రూరల్ ఏరియాలో వాళ్ళకి మద్దతు రాలేదు, అక్కడక్కడ గెలిచారు. కానీ మొత్తం మీద వాళ్ళకు వ్యతిరేక పవనాలే మనకు కనిపిస్తాయి. కనుక ఇవాళ గ్రామీణ ప్రాంతాలు ఇప్పుడు ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ ఇచ్చాడు, రైతు బంధు ఇచ్చాడు, దళిత బంధు ఇచ్చాడు, అన్ని కార్యక్రమాలు ఆయన చాలా చేశాడు. అవి ఉన్నా కూడా పెన్షన్ ఓల్డ్ పీపుల్కి ఉన్నా కూడా ఓడిపోయాడు. ఇప్పుడు కొత్తగా ఆయన చెప్పేది ఏముంటుంది? కొత్తగా ఆయన చెప్పేదంటే congress పార్టీ వాళ్ళు వారు వాగ్దానాలు చేశారు, వాటిని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేదు అనేది తప్పించి కొత్తగా ఎన్నికల్లో ప్రచారం చేయడానికి kcrకి మిగిలింది ఏం లేదు. అందుకనే ఒక రకంగా మళ్ళీ Telangana రాష్ట్ర సమితి అయ్యి నేను ఇది Telangana పార్టీ అని చెప్పుకున్నా, మీరు చేసిన పొరపాటు ఏదైతుందో ఒక ప్రాంతీయ పార్టీ నుంచి మీరు జాతీయ పార్టీ కావడము, మహారాష్ట్రలో వెళ్ళి క్యాంపెయిన్ చేయడము, కర్ణాటకలో వెళ్ళి క్యాంపెయిన్, ఇది చాలా బ్లండర్. నేను అప్పటి నుంచి అప్పుడు రాశాను, ఇప్పుడు కన్సిస్టెంట్గా నేను చెప్తున్నది ఏంటంటే వాళ్ళు ఒక ప్రాంతీయ పార్టీ జాతీయ పార్టీగా అయినప్పుడు ఆ ప్రాంతీయ పార్టీకి ఉండే మద్దతు ఏదైతుందో అది పోతుంది. మీకు జాతీయ పార్టీ అయ్యేటువంటి అవకాశం కానీ, జాతీయ నాయకుడుగా ఎమర్జ్ కానీ ఆ ఇష్టులో అవకాశం లేదు అసలు. అనవసరంగా మీరు భారత రాష్ట్ర సమితి అని పెట్టుకొని మీరు ఈ పని చేశారు, కానీ అది చేయకపోతే ఇంకా వాళ్ళకు మద్దతు ఉండేది ఇంకా, ఎందుకంటే మన పార్టీ Telangana పార్టీ అని కదా, కనుక అది పోయింది. చరిత్రలో అవకాశం ఆయన కోల్పోయాడు. ఎవరిని అడగలేదు, ఏం లేదు, తానే పార్టీ రాష్ట్ర సమితి అని చెప్పాడు. Telangana సింబల్, Telangana తల్లి బొమ్మ తీసేసి తెలుగు తల్లి బొమ్మ పెట్టేశాడు. ఇవన్నీ బ్లండర్ ఆఫ్టర్ బ్లండర్. ప్రతి దాంతో Telangana కు ఇప్పుడు ఒక అందెశ్రీ పాట ఇవాళ congress పార్టీ ఓన్ చేస్తున్నారు.
అవును.
అది ఎందుకు అసలు ఈయన దాన్ని కాదని అన్నట్టు కోదండరామ్ని ఎందుకు హరాస్ చేసినట్టు, ఇవన్నీ బ్లండర్స్. ఈ బ్లండర్స్ వల్ల ఏమైందంటే Telangana ప్రజలు తమకుండేటువంటి ప్రజాస్వామ్య పోరాట సంస్కృతి ఏదైతుందో దాంట్లో ఇమ్మడలేదు. రెండోసారి అవకాశం ఇచ్చారు, కానీ ఇంకా మూడోసారి అవకాశం ఇవ్వటానికి నేను అనుకోవడం అంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ వీళ్ళ భారతీయ రాష్ట్ర సమితికి, అది ఒకవేళ Telangana రాష్ట్ర సమితి అయినా చాలా భిన్నంగా మళ్ళీ ఒక వేవ్ లాగా వచ్చి టిఆర్ఎస్ పార్టీని గత రెండు ఎన్నికల్లో గెలిపించినట్లుగా ఇంత తొందరగా Telangana ప్రజల యొక్క ప్రిఫరెన్స్ మారుతుందని నేను అనుకోవడం లేదు.
ఓకే. అంటే గతంలో చూసుకుంటే congress పార్టీ అధికారంలోకి రాకముందు kcr జైల్లో వేస్తామని చెప్పారు. ఇప్పుడు ఆ ప్రస్తావన లేని పరిస్థితి ఎట్లా చూస్తారండి?
ఇవంతా రాజకీయాలు. రాజకీయాల్లో మీరు ఓట్లు ఎన్నికల కంటే ముందు, ఎన్నికల తర్వాత రాజకీయ పరిభాష చాలా మారిపోతుంది.
ఓకే.
ఎన్నికల ముందు చాలా మారిపోతుంది. నరేంద్ర మోడీ ఇలాంటి వాడు 2 కోట్ల ఉద్యోగాలు, 15 లక్షలు స్విస్ బ్యాంక్ తీసుకొచ్చి అందరు బ్యాంకులు పడేది. ఎక్కడొస్తాయి? ఉన్నాయా లేదా స్విస్ బ్యాంక్లో అంత డబ్బులు ఉన్నాయా? ఉట్టిగా అనేయడం 15 లక్షలు ప్రతి ఓటు అకౌంట్లో వేస్తామని. ఎక్కడ వేశారు? 1 లక్ష కూడా వేయలేదు కదా, 15 లక్షలు అని పెట్టండి. మరి 2 కోట్ల ఉద్యోగాలని బోర్డాన్ని ఉద్యోగాలు తీసేశారు, ఉన్న ఉద్యోగాలను కాంట్రాక్చువల్ చేసేసారు. కనుక ఎన్నికలకు ముందు ఒకటి మాట్లాడము, ఎన్నికల తర్వాత ఒకటి చేయడం అనేది ఇది. తర్వాత అపోజిషన్ పార్టీస్ గట్టి ఉంటేనేమో పట్టుకుంటారు, మీరు అంతకుముందు ఏమన్నారు ఎన్నికల కంటే ముందు. ఈ ప్రచార సాధనాలు ఏవైతే మీడియా ఏదైతుందో, మీడియా నరేంద్ర మోడీ ఇలాంటి వాడిని నిరంతరంగా ఒక సజీవంగా ఒక పెట్టేసి విపరీతమైన ప్రచారము కల్పించడం వలన కొంత మిడిల్ క్లాస్ ఒకటి ఉంటుంది, దాని ప్రభావము కొంత ఉండి బా మోడీ ఏం చేస్తున్నాడు, అంతర్జాతీయంగా ప్రఖ్యాతి వచ్చింది, ఆయన అక్కడ చేశాడు, ఇక్కడ పోయాడు, ఆ దేశం వెళ్ళాడు, ఇదంతా ఈ మిడిల్ క్లాస్. కింద గ్రాస్ రూట్స్లో ఉండేవాడికి మోడీ మొన్న Telangana లో కూడా వచ్చి చాలా ప్రచారం చేశాడు కదా, ప్రచారం చేసినా పడలేదు కదా ఓట్లు. అంటే ఆ ప్రచారం ఏదైతుందో దాని ప్రభావం సౌత్ ఇండియా మీద పడలేదు, Telangana మీద కూడా ప్రభావం పడలేదు. కనుక మోడీ ఎన్నికల కంటే ముందు ఏం చెప్పాడు, ఎన్నికల తర్వాత ఏం చేస్తాడు. అలాగే ఇవాళ congress పార్టీ కూడా మేము అరెస్ట్ చేసాం. ఇప్పుడు అట్లా kcr గారు మేము ఈనాడు అక్కడ అది మన అదే రామోజీరావు గారి అది మేము దున్నిస్తామని అన్నాడు.
రామోజీరావు.
కానీ ఏం చేస్తాడు, KG to PG ఉచిత విద్య అన్నాడు. ఎక్కడిచ్చాడు విద్య? ఏమి ఇవ్వలేదు. కనుక ఇవాళ రాజకీయాల్లో ఇది సత్యానంతర సమాజం అంటారు. సత్యం చెప్పడమే ఇప్పుడు చాలా కష్టం. మనం సత్యాన్ని వెతుక్కోవాల్సి వస్తున్నది. ప్రధానమంత్రి అయినా, భారతీయ జనతా పార్టీ అయినా, మిగతా పార్టీలైనా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మనము టీవీ ఛానల్స్ చూస్తుంటే లేదా పేపర్లు చదువుతుంటే సత్యం ఎక్కడుందని వెతుక్కోవాలి. వెతికితే వెతికితే ఎక్కడ కాస్త దొరుకుతుందో లేదో మనకు తెలియదు.
ఓకే.
రెండవది సంస్కారం అనేది కూడా పోయింది. సంస్కారం అంతగా మాట్లాడడం అది కూడా Telangana లో ఇప్పుడు చూస్తున్నాం. భాష పరిస్థితి. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని ఎవరు అడిగారంటే, ఇప్పుడు Telangana ఎన్నికల మీకు ఏం కావాలండి అని అంటే, నాకు కొంత సంస్కారం కావాలని అడిగాడు. అంటే రాజకీయాల్లో సంస్కారము లేకపోవడము, తిట్టుకోవడము, ఇది రేవంత్ రెడ్డిని నేను ఒక టీవీ ఛానల్లో మేము చెప్పినప్పుడు నేను చెప్పాను, ఏం భాష ఎందుకు ఇట్లా ఉపయోగిస్తున్నానంటే, సరే అపోజిషన్ ఉన్నాను, ఆగ్రహం ఉంటుంది కదా సార్, ఆగ్రహం వలన మా భాష కొంత అట్లే ఉంటుంది, 19 ఏళ్ళు నేను అపోజిషన్ ఉన్నాను అనేది జవాబు చెప్పాడు. కానీ గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా భాష అట్లా ఉపయోగించవలసిన అవసరం లేదు. ఇక భారతీయ జనతా పార్టీ వాళ్ళైతే ఇక మనము ఊహించలేనటువంటి భాష మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతుందంటే రాజకీయాల్లో ఒక రకమైన ఖాళీ వచ్చేసింది, అంటే ఒక బ్యాంక్రప్సీ అంటాం. దానివల్ల ఏమవుతుందంటే భాష యొక్క ప్రమాణం ఏదైతుందో పూర్తిగా పడిపోయింది. ఏది పడితే అది మాట్లాడడం, ఎన్నికలైన తర్వాత అవి మర్చిపోవడం. అది రేవంత్ రెడ్డి గారికి నేను అది కూడా చెప్పాను, మీ జ్ఞాపక శక్తి చాలా తక్కువ, ఎన్నికలు జరుగుతూనే మీరు జ్ఞాపక శక్తి కోల్పోతారు. ఇది అన్నీ ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న, ఆయన అరెస్ట్ చేస్తామన్నారు, తర్వాత ఇది చేస్తాం, ఎక్కడ అరెస్ట్? ఆయన ఇప్పుడు kcrని అరెస్ట్ చేశారనుకోండి, దాని ప్రభావం ఎన్నికల మీద పడుతుంది. ఎందుకంటే ఎంతకన్నా ఆయన ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు ఉన్నాడు కదా, Telangana తెచ్చిందని ఓ పేరు అయితే అనుకుంది కదా. ఇప్పుడు ఆయన తీసుకుని జైల్లో పెట్టి రేపు ఎన్నికలకు మీరు ఎట్లా పోతారు? కనుక అది క్వశ్చన్ లేనే లేదు. ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయడం దాంట్లో కేంద్ర ప్రభుత్వంలో వీళ్ళకి మద్దతు లేదు. వాళ్ళు అసలు ఇంటర్ఫియర్ ఏంటంటే kcrను వాడు అంటే law and order state subject అయినా కేంద్రము ఇంటర్ఫియర్ అయిందంటే ఈయన తట్టుకోలేకపోతే ఈ వీళ్ళని ఎవరినో congress వాళ్ళని తీసుకుపోయి వాళ్ళు అరెస్ట్ చేయొచ్చు. ఇది ఒక నువ్వుతో అన్న నువ్వు ఇట్లంటే నేను ఇట్లా అంటే అని ఈ పోటీలో అందుకని ఏమి మనం వాళ్ళు మాట్లాడుతున్నా మనం దాన్ని సీరియస్గా తీసుకోవద్దు.
లింక్ మొత్తం లింకులు ఉన్నాయి.
మనం వాళ్ళు మాట్లాడే దాన్ని డీకోడ్ చేసి లోపల ఏమైనా సత్యం ఉందా లేదా, ఇది చేస్తారా చేయరా అనేటువంటి ఒక విమర్శనాత్మకమైన ఆలోచన ఉన్న వాళ్ళందరికీ తెలుసు. సాధారణమైన ప్రజలు, మిడిల్ క్లాసెస్ జనరల్గా రూమర్ మాంగరింగ్ క్లాస్, ఇది ఈ మధ్యతరగతికి బాగా అలవాటైపోయింది. ఏమి లేకపోతే ఏదో ఒక రూమర్ వచ్చేస్తే దాన్ని ప్రచారం చేయడం పని కట్టుకుని దాంట్లో ఒక ఆనందం. కానీ మనము ప్రచారం చేస్తున్నది నిజమా కాదా అని వెరిఫై చేసుకునే దానికంటే కూడా ఎందుకో పుకార్లను ప్రచారం చేయడంలో మధ్యతరగతి ఒక ఆనందాన్ని పొందుతున్నారు. అందుకని ఏది చెప్పినా రాజకీయ నాయకులకి ఏమంటే ఈ మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు కదా, మనం ఏం చెప్తే దాన్ని తీసుకొని ప్రచారం చేస్తారు అనేటువంటి ఒక కల్చరు ఇవాళ మన Telangana లో కనిపిస్తుంది.
ఓకే.